Darsi నియోజకవర్గ పరిధిలోని కురిచేడు మండలం దేకనకొండ గ్రామంలో వినాయకుని నిమజ్జన ఉత్సవాల సందర్భంగా తెలుగుదేశం ప్రతి కార్యకర్తలపై వైసీపీ వాళ్లు దాడులు చేయటాన్ని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తీవ్రంగా ఖండించారు. వైసీపీ వారి దాడిలో గాయపడి దర్శి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న దాదాపు పది మంది తెలుగుదేశం శ్రేణులను మంగళవారం సాయంత్రం Darsi Telugu Desam party incharge Gottipati Lakshmi, Telugu Desam party యువ నాయకులు Kadiyala Lalit Sagar, municipal chairman Narapusetti Pichaiah, Telugu Desam Janasena B J P నాయకులు పరామర్శించి వారికి మనోధైర్యాన్ని కలుగజేశారు. ఈ సందర్భంగా గాయపడ్డ టీడీపీ బాధితులు జరిగిన సంఘటనను గొట్టిపాటి లక్ష్మి మరియు ఇతర తెలుగుదేశం నేతలకు వివరించారు. కావాలని గొడవ పెట్టుకున్నారని, వినాయకుని నిమజ్జనానికై ట్రాక్టర్ వస్తుండగా వెనుక వారి ట్రాక్టర్ పెట్టి వివాదానికి ఉసిగొల్పారని బాధితులు వివరించారు. సోమవారం సాయంత్రం అకారణంగా గొడవ పెట్టుకుని వారిపై ఘర్షణకు దిగి దౌర్జన్యం చేయడమే కాక అంతటితో ఆగకుండా మంగళవారం ఉదయం కూడా మరోసారి వారిపై దాడి చేసి విచక్షణారహితంగా కొట్టి గాయపరిచారని బాధితులు ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ముందు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి తీవ్రంగా స్పందించి ప్రతి తెలుగుదేశం కార్యకర్త రక్షణ బాధ్యత నాదని, వైసీపీ దాడులు దౌర్జన్యాలు చేస్తే సహించేది లేదని, వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖను కోరారు. దాడులకు తెగబడ్డ వైసీపీ వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఇక భవిష్యత్తులో దర్శి ప్రాంతంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ వారిని విజ్ఞప్తి చేశారు. ప్రశాంతమైన దర్శిగా ఉండాలని, ప్రజల జీవనానికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు నడవాలని, దర్శిని అభివృద్ధి ప్రాంతంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని గొట్టిపాటి లక్ష్మి ఈ సందర్భంగా వివరించారు.